కోట్లాది మంది భక్తుల నమ్మకమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని రాజకీయ క్రీడ కోసం అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా వాళ్ళ భజన పరులు వాడుకున్న తర్వాత ఈరోజు సుప్రింకోర్టు సర్ఫెక్సెల్ వేసి ఉతికి పడేశారు. మామూలుగా ఉతకలే, ఎవరికైనా వచ్చే మినిమం కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా వచ్చే ప్రశ్నలే అవి. అంత అత్యున్నత న్యాయ వ్యవస్థకు రాకుండా ఉంటాయా? వాళ్ళు అడిగిన ఏ ప్రశ్నకు ఈ చంద్రబాబు సర్కారు టీటీడీకి సంబంధించిన న్యాయవాదుల దగ్గర సమాధానమే లేకపోయింది. కొన్నిసార్లు మౌనము, కొన్నిసార్లు సంబంధం లేని విషయం. ఒకసారి ఆశ్చర్యం వేసింది, సిద్ధార్థ లూథ్రా లడ్డు టేస్ట్ లేదని కంప్లైంట్స్ వచ్చాయంటే టేస్ట్ కాదు మ్యాటర్, ఇక్కడ కల్తీ జరిగిందన్నారు, ఎక్కడ జరిగింది చూపించు సాక్ష్యాలు అని చెప్పి అక్టోబర్ 3న విచారణ జరిగేంత వరకు మీ క్లయింట్స్కి చెప్పండి, ఒక రకంగా చెప్పాలంటే ఇట్లా ఉండమని చెప్పండి. కనీసం రాజకీయాల నుంచి దేవుని కానీ దూరం పెట్టలేరా, బాధ్యత లేదా అని మామూలు సర్ఫెక్సెల్ వేసి ఉతకలేదు. ఈ అంశం మీద జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వైపు వేలు చూపెడుతూ ఉన్నారు. అండ్ జాతీయ స్థాయిలో ఉన్న జర్నలిస్టులే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని కొందరు మాజీ ఐఏఎస్ అధికారులతో సహా ఆయన పివిఎస్ శర్మ అయితే చాలా ఘాటుగానే ట్వీట్ చేశారు, ఐఏఎస్, మాజీ ఐఏఎస్. అండ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి అండ్ న్యూట్రల్గా ఉండే చాలామంది భక్తులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. కోట్లాది మంది భక్తుల నమ్మకంతో ఆటాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నైతిక బాధ్యత వహించుకుంటూ వాళ్ళ పదవులకు రాజీనామా చేయాలి అని ఈ డిమాండ్ చాలామంది చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ డిమాండ్ చాలామంది, నేనైతే సరే రాజీనామా చేయండి చేయాలి అని చెప్పి అటువంటి డిమాండ్ నేనైతే ఖచ్చితంగా చేయలేనులేండి, కానీ కనీసం బాధ్యతగా ఉండడం, ఇటువంటి దాని నుంచి బాధ్యతగా ఉండే గుణపాఠం అయితే నేర్చుకోవాలి. అలా గుణపాఠం నేర్చుకోవాలి అంటే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. డైరెక్ట్గా క్షమాపణ చెప్పలేకపోతే ఆ దేవుడి దగ్గర కూర్చొని 10 నిమిషాలు మౌనంగా కూర్చొని లోపలనే క్షమాపణ చెప్పుకోండి, జనానికి అర్థమవుతుందని చెప్పి ఇంతకుముందే. The best way to proceed, the best way apologies చెప్పడానికి. బట్ నెట్టింట అయితే చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు, క్షమాపణలు కాదు రాజీనామానే. కొన్ని రెఫరెన్స్లు కూడా తీసుకొస్తున్నారు. 1964లో నీలం సంజీవరెడ్డి గారు, అప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఆయన, రోడ్ల వ్యవహారానికి సంబంధించి హైకోర్టు ఏదో తనను కాసింత నిందించే ప్రయత్నం, అంటే తన తప్పు ఉంది అని చెప్పి హైకోర్టు చెప్పినప్పుడు తనంతకు తానుగానే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు అని. సో అంత చైతన్యవంతమైన, అంత అర్థవంతమైన, అప్పటి నీతివంతమైన రాజకీయాలు ఇప్పుడు 1% కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం లేండి. డిమాండ్ చేసే వాళ్ళు తీసుకొస్తున్నటువంటి రెఫరెన్స్ల గురించి మాట్లాడుతూ ఉన్నాం. మాజీ ఐఏఎస్లు, మాజీ అధికారులు, జర్నలిస్టుల దగ్గర నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళిద్దరూ నైతిక బాధ్యత వహించి వీళ్ళ పదవులకు రాజీనామా చేయాలి అని. నేనేమంటాను అంటే బాధ్యతగానే ఉండడం అలవాటు చేసుకోండి అంటున్నాను. కులాలతో, మతాలతో, దేవుడితో అధికారంలో ఉండి రాజకీయం చేయండి. అధికారంలో లేకుండా చేయొద్దు. అధికారంలో ఉండి అందరి ప్రజలకు కూడా నాయకత్వం వహించుకుంటూ ప్రభుత్వ అధినేతలుగా, ఉప ముఖ్యమంత్రిగా కనీసం ఆ పదవుల కన్నా అందం తీసుకురావాలి కదా అంటారు. బట్ జాతీయ వ్యాప్తంగా నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళ రాజీనామాలకైతే డిమాండ్ పెద్ద ఎత్తున పెరుగుతోంది. మరి దీన్ని నెక్స్ట్ సుప్రీంకోర్టు విచారణ వచ్చేంత వరకు వీళ్ళు వీటిని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకుంటారు, ఏ విధంగా ఇంకా తిప్పి కొడితే ఇంకా ఎర్రి పప్పులు అవుతారు. నేను ఫస్ట్ నుంచి చెబుతూనే ఉన్నా, కూరుకుపోయారు కూరుకుపోయారు, మౌనంగా అయినా ఉండండి అని. గెలికి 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 సిగ్గు బయటకు రాలేంత కూరుకుపోయారు. ఎన్నిసార్లు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇంకేదైనా కనుక పిచ్చి వాదనలతో ముందుకు రాకుండా మౌనంగా ఉండండి. దేవుడి దగ్గరికి వెళ్ళి మరి ఆ దేవుని నమ్మే భక్తులను క్షమాపణలు అడగండి. మరి ఆ పని చేయాలి. లేదంటే ఇంకా నెట్టింట ప్లస్ వీళ్ళందరూ డిమాండ్ చేసిన రాజీనామా చేస్తారా? అది ఇంపాసిబుల్ లేండి. కానీ బట్ డిమాండ్స్ అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు.